అయ్యో, ఆలస్యం అయిపోయింది. చొక్కా ఇవ్వు.
ఇదిగోనండి. ఏమండి, మన సుబ్బు పరీక్షలు దగ్గర పడుతున్నాయి. పాస్ అవడానికి మాంకాళమ్మ గుడికిపోయి సూదులు గుచ్చుకోమంటారా?
ఏమిటి?
అదేనండి, నాలుగు మీద గుచ్చుకుంటారేనా?
ఆహా, నువ్వు నోట్లో సూదులు గుచ్చుకుని బ్యా బ్యాన్ ఊర్లో తిరిగితే నా పరువు మర్యాద గంగలో కలుస్తాయి.
లేదండి, ఇంట్లోనే ఉంటాను.
అమ్మా తల్లి, ఇది అంతకంటే కష్టం అమ్మా, నువ్వేం చేయొద్దు.
పోనీ నన్ను గుండం తొక్కమంటారా?
ఏంటి?
అదేనండి, నిప్పుల గుండం.
నా నెత్తి మీద తొక్కు.
నెట్టిని తొక్కితే పాస్ అవుతాడా?
పాస్ అవుతాడంటే తొక్కుతావా? మొద్దు కడువాయి. ఎన్నో పనులున్నాయి, వితండవాదం చేస్తున్నావే. వస్తా. ఇదిగో, నువ్వు మళ్ళీ మాట్లాడావంటే సూదులతో నేనే పొడుస్తాను, మాట్లాడుకో. ఇలా చూడు, ఆ రోజు నువ్వు గొడవ చేయడం వల్లే నా కాలు విరిగింది. ఇదిగో, నువ్వేదైనా మాట్లాడి నాకు ఈరోజు ఏదైనా అయితే దానికి నీదే బాధ్యత అవుతుంది, మాట్లాడుకో. ఏం తెలివితేటలే నీకు. అక్కడ నా పంచుంది, తీసి బీరువాలో పెట్టు. మొద్దు.
ఏంది ఆశ్చర్యంగా ఉందే?
ఏ బుద్ధి లేని మనిషి, ఏంది పంచి రాజేతికిచ్చిపోతున్నా?
ఆయన పంచ లేకుండా పోతుండ్రా, మనకెందుకు పంచ?
నీకేమన్నా బుద్ధి గిద్ది సరిపోయిందా?
పళ్ళు రాలబడతా, ఎదిరించి మాట్లాడుతున్నావా?
ఆగు, ఈ ఇంట్లోనేగా పని.
ఆయన పంచ లేకుండా ఏదో ప్లానింగ్తో బయటికి పోతున్నారు. అది ఏందనేది నేను కనిపెట్టి వస్తా.
ఏమిటిది, అందరూ పంచలు లేకుండా వస్తున్నారు?
ఆగండి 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 ఆగండి.
ఏమిటి?
ఏమిటా?
ఏ, ఎందుకు పంచి విసిరేసా? అందరూ డ్రాయర్లతో వస్తున్నారు, మీకన్నా పిచ్చెక్కిందా?
మేమంతా డ్రాయర్తో వస్తే పిచ్చోళ్ళ, మీరొస్తే పిచ్చోళ్ళు కదా.
అయ్యయ్యో అయ్యో, రాధ కూడా చెప్పలేదంటే.
చెప్పాను, పాప అన్నాను, సైగ చేశాను, నన్నేం మాట్లాడుతున్నారుగా?
అందుకని నోరెత్తకుండా తమాషా చూస్తున్నావా?
ఆయనంటే మర్చిపోయి వచ్చారు. మీ అందరికీ ఏంటి మొక్క? ఉండయా
విన్నారా? మొక్కుబడి అని అడుగుతుందిరా.
అవునరా, గొప్పోళ్ళు చేస్తే తప్పు లేదు, చిన్నాళ్ళు చేస్తే తప్పు.
గోవిందా గోవిందా.
అన్నయ్య,
రా బాబు, ఇంట్లోకి రా.
అన్నయ్య ఇంట్లో ఉన్నారా?
వాకిట్లో నిలబెట్టావంటే ఇంట్లో రావయా?
దానికి ఇప్పుడు టైం లేదు అన్నయ్య.
ఏ, ఏదైనా గొడవ?
అలాంటిదేం లేదు. సావిత్రిని ఇవాళ హాస్పిటల్లో చేర్చమని డాక్టర్ చెప్పారు.
చెప్పారా? చాలా సంతోషం.
మేము సంతోషంగా ఉండడానికి కారణం మీరే కదా. సావిత్రిని ఆసుపత్రికి తీసుకుపోయేప్పుడు దగ్గర మీరు ఉండాలని సావిత్రి ఆశపడుతోంది. గర్భవతి ఆశ.
మెల్లిగా
రే, మా కోడల్ని అమ్మవారి గుడికి తీసుకుపో. రే, పూజారి ఇంట్లో ఉంటారు, ఆయన తీసుకుని నువ్వు గుడికి పోయి అమ్మవారికి అర్చన చేయించి ఆ తర్వాత అమ్మాయిని ఆసుపత్రికి తీసుకుపో.
సరే నాన్న.
త్వరగా పో. సావిత్రి ఉంటామ్మా, ఒళ్ళు జాగ్రత్తగా చూసుకోమ్మా.
క్షేమంగా వెళ్ళా.
ఇప్పుడు నాకెంతో సంతోషంగా ఉంది. ఇంత త్వరగా మనసు మార్చుకుని ఆ పిల్లని చేరదీశారే.
మనసు మార్చుకున్నానా? <laughs> నేనెప్పుడూ పై జాతి వాడినేరా.
అయ్యో వీలండి.
<laughs>
బండిని ఆపమను, చక్రానికి తీసేశారు.
త్వరగా.
అమ్మా కొంచెం ఓర్చుకో తల్లి. ఆ కనకదుర్గమ్మ తల్లిని తలుచుకోమ్మా.
అన్నగారు చాలా thanks అండి.
అంతా శుభంగా జరిగిందిగా, ఇంకేంటి?
చాలా సంతోషం అండి.
జమీందారు గారు దేవుళ్ళ వచ్చి కాపాడారు, మీరు చల్లగా ఉండాలి.
మంచిదమ్మా, బిడ్డను చూడు, వీలు చూసుకుని ఒకసారి మా ఇంటికి రండి.
సరే అన్నయ్య.
రే, నిన్న మ్యాచ్ చూసా?
రే మణి ఎక్కడరా?
అటు పోతున్నాడు రా.
రే మణి, నీ కేసును చూసారా?
ఏంట్రా? ఎక్కడా?
మామూలుగా గేట్ వైపు వెళ్ళా, మామూలుగా నీ కేసు వచ్చింది. మామూలుగా ఏంటి విషయం అని అడిగా.
ఏముంది?
నీకోసం వస్తుందట.
ఇది ముందే చెప్పి తర్వాత కదా, పడుకో. హలో.
హలో.
నా కోసం వస్తున్నారట కదా?
అవును.
ఏమిటి విషయం?
వరల్డ్ లో ఎక్కువగా జనాభా ఉన్న దేశం ఏది?
ఏంటి
చెప్పండి, ఏ దేశం?
చైనా.
ఇండియాలో?
బాంబే.
ఈ ఊటీలో?
ఏంటండి ఇది? Charing Cross.
రేపు ఉదయం 10 గంటలకి చెరింగ్ క్రాస్ దగ్గర నన్ను మీరు కిస్ చేయాలి. తప్పకుండా అలా నన్ను కిస్ చేస్తే అదే పబ్లిక్ ప్లేస్ లో అంతమంది ముందు నేను మిమ్మల్ని I love you అని చెప్తాను.
మీరింతవరకు ఊటీలో ఫ్లవర్ షో చూసుంటారు, డాగ్ షో చూసుంటారు, ఫ్రూట్ షో చూసుంటారు, గుర్ర పందాలు చూసుంటారు. మొట్టమొదటిసారిగా ఇంకా కొన్ని నిమిషాల్లో ఇదే స్థలంలో మా కాలేజీ విద్యార్థుల గుండెల్ని గడియారపు పెండులములా ఆడిస్తున్నటువంటి స్వప్న సుందరి వయ్యారి భామ మెరుపుతీగ మీనాక్షిని అదే కాలేజీకి చెందిన మణి అనే సుబ్రహ్మణ్యం కౌగిలించుకుని పెదవులతో పెదవులు కలిపి ముద్దుల వర్షం కురిపించబోతున్నాడు. ఈ సుందర దృశ్యాన్ని చూసి ఆనందించండి.
అందరినీ అమ్మలాగే భావించాలరా. ఆడపిల్లను అవమానపరుస్తా జూలాయి నాయాల చంపాలరా నిన్ను. అమ్మట అమ్మ, మళ్ళీ ఇలాంటి పనులు చేస్తావా? రోడ్ సైడ్ రోమియోవా?
అయ్యో సుబ్బు, అయ్యా వాడిని కొట్టద్దు, దయచేసి వాడిని కొట్టద్దు.
ఏమిటమ్మా ఏమిటి నా పోలీస్ స్టేషన్ ఏడుస్తున్నావు? ఎవరు?
సుబ్రహ్మణ్యం వదిన, నేను అన్నయ్యని, బుర్రిపాలెం పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ని.
ఏమిటి ఏమిటయ్యా ప్రెసిడెంట్ అంటే పోటుగాడా? కష్టపడి నాలా చదివి పోలీస్ అధికారిగా వచ్చినట్లయితే పరువు మర్యాదలు తెలుసుంటాయి. మీ ఊరు వాళ్ళందరికీ టోపీ వేసి నువ్వు ప్రెసిడెంట్ అయి ఉంటావు. అంచేత నీ తమ్ముడు నడి రోడ్లో అంత ట్రాఫిక్ ఏరియాలో ఇష్టం లేని ఒక అమ్మాయిని బలాత్కారం చేశాడయ్యా. ఏ ప్రెసిడెంట్ తమ్ముడనే పొగరయ్యా వాడికి?
నా తమ్ముడు చేసిన తప్పు కావచ్చు.
కావచ్చు ఏమిటి? తప్పే.
తప్పే. ఎంత డబ్బు ఖర్చైనా సరే నా తమ్ముడిని జామీన్లో తీసుకెళ్తాను. ఇదిగో డబ్బు.
ఎవరన్నా రికమెండేషన్ బాబతుంటాడు, వాడి చేతికి ఇవ్వు. నేను సెలెక్ట్ అయ్యి వచ్చాను, కోర్టు ఆర్డర్ ఉందా వదిలిపెడతాను. అటువంటి పౌరబోతులు 4 రోజులు లాకప్లో ఉంటేనే దారిన పడతారు.
అయ్యా, మా కుటుంబ పరువు మర్యాదలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి, మీరే కాపాడాలి.
చూడమ్మా, ఈ కాకి యూనిఫామ్ వేసుకుంది మీ కుటుంబ మర్యాదలు కాపాడడానికి కాదు, ఈ దేశ గౌరవాన్ని కాపాడడానికి.
లేరాదమ్మా, రాధమ్మ, రేపు ఆదివారం, సోమవారం కోర్టు ఆర్డర్తో వద్దాం.
అయ్యో, అంతవరకు మన సుబ్బు.
రా వెళ్దాం.